అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో చూడండి, ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయో. పసుపు రంగులో ఉన్నాయి, చాలా పల్చగా ఉన్నాయి పూలు, చాలా అందంగా ఉన్నాయి చూడండి. అంటే ఇంకా ఈ చెట్టుకు చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా కొన్ని చెట్లకు మనం చూసినట్లయితే ఈ చెట్టు అంతా కూడా పసుపు రంగు పూలతో నిండి ఉంటుంది. ఒక పొదరిల్లాగా పసుపు రంగు ఈ పూలతో అంతా నిండి ఉంటుంది. చూడగానే మనం వెళ్ళి ఒక ఫోటో తీసుకోవాలి అనే అంత అందంగా అయితే ఉంటుంది. ఆకులు చూడండి మీరు, చాలా పలచగా ఉంటాయి. తంగేడు పూలు ఈ పూలు రెండు కూడా పక్క పక్కన పెట్టినట్లయితే రెండు ఒకేలా ఉంటాయి. కాకపోతే తంగేడు పూలు వీటికి తేడా ఏంటంటే తంగేడు పూలు ఇంకొంచెం మందంగా ఉంటాయి. అంటే ఈ ఆకులు కొంచెం పలచగా ఉన్నాయి. తంగేడు పూలు కొంచెం మందంగా ఉంటాయి, కొంచెం ముద్ద రంగులో ఉంటాయి, అంటే ముద్ద రంగు పసుపులో ఉంటాయి. ఇవి కొంచెం పలచగా ఉన్నాయి. గమనించారా? మొగ్గలు కూడా ఇవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇగో ఈ చెట్లన్నీ కూడా అవే, అక్కడ దాకా అవే ఉన్నాయి. పూలను మీరు బాగా గమనించండి. మరి ఈ వీడియోలో ఈ పూలు, మరి ఈ పూలు మనకి ఎలా మనకు ఉపయోగపడతాయి, అలాగే ఈ చెట్టు పేరేంటి, ఇది మనకి ఎలా ఉపయోగిస్తారు, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి చూడండి, ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు చెట్లు ఉన్నాయి. మనం నిత్యం కూడా చూస్తూనే ఉంటాం. వాటిని చూసినప్పుడు కొన్ని సందర్భాల్లో మనకి అరే ఈ మొక్క పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అనే ఆలోచన వస్తుంది. ఎందువల్లంటే పూర్వకాలంలో ప్రతి ఒక్కరు కూడా మన పెద్దలు ఈ మొక్కల ద్వారా మంచి మంచి వైద్యం చేసుకునేవాళ్ళు. ఆ రోజు వైద్యులు వైద్యశాల రెండు కూడా అందుబాటులో, వైద్యులు అందుబాటులో ఉండేవాళ్ళు కారు, వైద్యశాలలు కూడా ఎక్కువగా ఉండేవి కావు. గ్రామీణ ప్రాంతంలో మూలికా వైద్యులే మూలికా వైద్యం ద్వారా ఎంతటి మహా మొండి రోగాన్నైనా సరే తగ్గించేవాళ్ళు. చివరికి పాము కాటు, కుక్క కాటు, తేలు, ఇలా విషసర్పాలు, ఇలా ఏదైనా కాటు వేసినా కూడా మూలికా వైద్యం ద్వారా మంచి వైద్యం చేసేవాళ్ళు. కాబట్టి ఆ పూర్వకాలంలో ఈ మూలికా వైద్యానికి ఎక్కువ పేరైతే ఉంది. మరి నేటి పరిస్థితి చూసుకున్నట్లయితే రోజు రోజుకి ఈ మూలికా వైద్యం అనేది అంతరించిపోతుంది. అలాగే ఆ మూలికా వైద్యం చేసే వాళ్ళు కూడా అందుబాటులో లేరు. మరి అందువల్లే ఈ ప్రచారం అనేది వెనకబడిపోయింది. మొక్కలు చెట్లు పేరు అసలు తెలియటం లేదు. మరి మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంలోనే నేను ఈ ఛానల్ని ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా కొన్ని కొత్త విషయాలు మీకైతే నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడు చూడండి, దీనిని రేల చెట్టు అంటారు. రేల చెట్టు, ఇవి రేల పూలు అంటారు. బాగా గమనించండి, పూలు ఎలా ఉన్నాయో చూడండి.
రేల పూలు. మరి ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ చెట్టు పై చివరి నుంచి ఆ పై చివరి నుంచి ఆ వేరు భాగం దాకా, అంటే సమూలం అంటారు. సమూలం అంటే ఏంటి? పూలు కానీ, ఆకులు కానీ, బెరడు కానీ, వేరు కానీ, ఈ చెట్టు నిలువెల్ల సమూలం అంతా కూడా ఔషధ గుణాలే, అంతా కూడా మనం ఉపయోగించుకోదగిన విషయమే. అంటే ఉపయోగించుకోవచ్చు తప్ప ఇది మనకు పనికిరాదు అని ఈ చెట్టులో ఏదైతే ఉండదు. మరి రేల చెట్టుకి ఇంకో మరొక వైద్యపరంగా కాకుండా మరొక కోణంలో కూడా చూస్తూ ఉంటారు. ఏంటి అంటే, ఈ రేల చెట్టుని ఎక్కువగా తాంత్రికులు, ఉపాసకులు, గురువులు, అలాగే యతీశ్వరులు అంటారు. తపస్సు చేసేవారు, ఉపాసకులు, వీరందరూ కూడా ఈ రేల చెట్టుకి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. రేల రేల చెట్టుకి పూజలు చేయడం ద్వారా మనసులో కోరికలు ఫలిస్తాయని ఒక బలమైన దృఢమైన నమ్మకం అయితే ఉంది. కాబట్టి అమావాస్య, పౌర్ణమి, అలాగే కొన్ని శుభదినాల్లో ఈ రేల చెట్టుకి నిత్యం కూడా పూజలు చేస్తూ ఉంటారు. అయితే మరి చూడండి, ఈ రేల చెట్టు పూల వల్ల, ఆకుల వల్ల ఏంటి ఉపయోగమో చూడండి. గ్యాస్ట్రిక్ సమస్య, ఎవరైతే గ్యాస్ట్రిక్ సమస్య అంటే గ్యాస్ట్రిక్లో రకరకాలు ఉంటాయి. కడుపులో మంట, కడుపులో ఉబ్బరం, కడుపులో తేపులు, ఇలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ రేల చెట్టు యొక్క పూలను తీసుకోవాలి. ఈ పూలు ఒక రెండు గుప్పెళ్ళుగా పూలు తీసుకొని దీన్ని పెసరపప్పులో వేసుకొని, అంటే మనం పప్పులో ఏం చేస్తుంటాం, కొంత తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర ఇలా కొంత వేసుకుంటూ ఉంటాం. అంటే మనం కరివేపాకులు కొంచెం వేసుకొని రుచి కోసం పప్పుని ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు వేస్తూ ఉంటాం, అంటే ఈ ఆకుల్ని. అదే మాదిరిగా ఈ పూలని, రేల పూలని ఒక రెండు లేదా మూడు గుప్పెళ్ళు మీరు తినగలిగే అంత, మీకు అలవాటైనంత మీరు పెసరపప్పులో వేసుకొని వండుకొని తింటూ ఉన్నట్లయితే గ్యాస్ట్రిక్ సమస్యలతో పాటుగా ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ ఉదర దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఉదరానికి సంబంధించిన సర్వ దోషాలకి సమస్య పోతాయన్నమాట. ఇంకా మరొక విషయం ఏంటంటే, ఈ రేల చెట్టు యొక్క పూలని మీరు పప్పులో వేసుకొని తినడం ద్వారా ఆ పేగులన్నీ కూడా శుభ్రపడతాయి. అంతక్రిములు అంటారు, అంటే నులి పురుగులు, ఏలిక పాములు అంటారు. అంటే ఇవి పేగుల్లో ఉంటూ ఉంటాయి. మనం తినే ఆహారాన్ని అవే తింటూ ఉంటే మనకు వంట పట్టనివ్వు. చిన్నపిల్లలకి ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది, వృద్ధుల్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని నులి పురుగులకి టాబ్లెట్లు కూడా ఇస్తుంటారు స్కూల్ పిల్లలకి. అలాంటి వాళ్ళు మరి ఈ యొక్క పూలని పప్పులో వేసుకొని తినడం ద్వారా ఆ నులి పురుగులు, ఎలుక పాములు ఈ అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇంకా ఈ పూలని మనం ఆహారంగా తీసుకోవడం ద్వారా, అంటే పూలతో కూడా పూలని వేపుడుగా ఆవు నెయ్యిలో వేపుకొని తింటూ ఉంటారు, లేదంటే పూలని రసం తీసుకుంటూ ఉంటారు. ఈ రకంగా తీసుకోవడం ద్వారా కంటికి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే కళ్ళు మసకలు మసకలుగా ఉండి చూపు సరిగా లేకపోవటం, లేదంటే కళ్ళ వెంట నీరు కారటం, లేదంటే కళ్ళు తరచు కూడా ఇన్ఫెక్షన్ గురి కావటం, లేదంటే కళ్ళు మంటగా ఉండటం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు రేల చెట్టు యొక్క పూల యొక్క రసాన్ని తీసుకోవటం, లేదంటే రేల పూలని ఆహారంగా ఏదో ఒక విధంగా వేపుడుగా కానివ్వండి, లేదంటే పులుసుగా కానివ్వండి, పప్పులో కానివ్వండి, ఏదో ఒక రకంగా మనం తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ చక్కగా కంటికి సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక చెడు నీరు, ఒంట్లో చెడు నీరు, దీన్నే మనం కొంతమంది అధిక కొవ్వుగా కూడా చెప్తూ ఉంటారు. చెడు నీరు ఎక్కువగా ఉండటం వల్ల ఒళ్ళంతా లావుగా ఉంటుంది, అలాగే కొవ్వు కూడా ఎక్కువగా ఉంటుంది. మరి దీనివల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాగే ఈ అధిక కొవ్వు తగ్గాలని చెప్పి కూడా చాలా వాకింగ్లు, ఎక్సర్సైజులు ఇలాంటివి చేస్తూ ఉంటారు, వ్యాయామాలు ఇవి చేస్తూ ఉంటారు. మరి ఎన్ని చేసినా ఫలితం రాక మీరు బాధపడుతున్నవారు ఒక్కసారి మీరు ఈ రేల పూలని ఆహారంగా తీసుకోండి. ఆహారంగా రేల పూలని ఎవరైతే తీసుకుంటారో ఏదో రకంగా వారికి శరీరం అంతా కూడా సన్నబడుతుంది, శరీరంలో ఉన్న కొవ్వు అంతా కూడా కరిగిపోతుంది అన్నమాట. అధిక కొవ్వు ఏదైతే ఉందో ఆ కొవ్వు అంతా కరిగిపోతుంది. ఇంకా ఒంట్లో ఉన్న చెడు నీరు, మీ ఒంట్లో ఉన్న చెడు నీరు అంతా కూడా మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. అయితే ఈ మనం పూలను తీసుకోవడం ద్వారా చెడు కొవ్వు, అలాగే ఎక్కువగా ఒంట్లో ఉన్న చెడు నీరు బయటికి పోతుంది కాబట్టి కొంచెం మూత్రం ఎక్కువగా వస్తుంది సాధారణ కన్నా. మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా మీరు దీన్ని తినొచ్చు. ఇంకా ఈ పూలే కాకుండా పూలు ఇంకా చాలా రకాలుగా మేలు చేస్తాయి. చర్మ రోగాలకు మేలు చేస్తాయి, జుట్టు సమస్యలకు మేలు చేస్తున్నాయి పూలు, మరి చాలా రకాలుగా మేలు చేస్తాయి. ఇంకా పూలే కాకుండా దీని యొక్క ఆకులు బెరడు కూడా మహావైద్యంగా చెప్పుకోవచ్చు. ఇక దీని కాయలు ఉంటాయి. దీని కాయలు గ్యాస్ట్రిక్ సమస్యలకి పొడవుగా మునక్కాయలాగా దీని యొక్క కాయలు ఉంటాయి. మరి ఆ కాయల లోపల గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జును మీరు తీసుకొని దీన్ని నీళ్ళల్లో వేసి బాగా పిసికి విత్తనాలు తీసి ఆ పక్కన పడేయాలి. దీన్ని వడగట్టాలి. వడగట్టిన దాన్ని కనుక పరగ పరగడుపున ప్రతిరోజు ఈ రేల యొక్క కాయల గుజ్జును తీసుకుంటూ ఉన్నట్లయితే గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలకి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా దీని యొక్క ఆకులు ఉన్నాయి. ఆకులు లేత ఆకులు తీసుకోవాలి, ముదురు ఆకులు కాకుండా లేత ఆకులు తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచాలి. బాగా దంచి గోళీలు చేసుకోవాలి. మనం నేల తంగేడు గోళీలు ఏ రకంగా చేసుకుంటామో అలాగా నేల తంగేడు గోళీలను చేసుకొని ఈ గోళీల్ని ప్రతిరోజు రెండు లేదా మూడు పరగడుపున గోరువెచ్చని నీళ్ళతో తీసుకుంటూ ఉన్నట్లయితే కడుపు ఉబ్బరం, కడుపు సమస్యలు, ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలకి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇంకా అధిక కొవ్వు సమస్యకు కూడా ఈ యొక్క ఆకులు చాలా లేత ఆకులు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఎట్లా అంటే అధిక కొవ్వు, బానపట్ట, మరి ఎక్కువగా కొవ్వుండి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క రేల చెట్టు యొక్క లేత ఆకుల్ని ఒక ప్లేట్లో తీసుకొని ఒక ఒక బకెట్లో కాగుతున్న నీళ్లు అంటే వేడి నీళ్ళని మనం పెట్టుకోవాలి. ఆ వేడి నీళ్ళలో పెట్టుకొని ఆ వేడి నీళ్ళలో బాగా పొగలు కక్కే నీళ్ళలో ఈ ఆకులు వేసి మూత పెట్టాలి. మూత పెట్టి దాంట్లో బాగా కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత దీన్ని కొంచెం గోరువెచ్చగా చల్లారిన తర్వాత ఈ ఆకులతో సహా స్నానం చేస్తూ ఉండాలి. ఇలా చేయటం ద్వారా ఒంటిపైన ఉన్న చెడు కొవ్వు, అధిక కొవ్వు ఏదైతే ఉందో అది ఎంత కరిగిపోవటమే కాకుండా ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు, అలాగే శరీర దుర్గంధం అంటారు, అంటే చెడు వాసన వచ్చే శరీర దుర్గంధం, ఈ అన్ని రకాల సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి. చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ రేల చెట్టుని భూమి మీద మనకు కనిపిస్తున్న అపర సంజీవినిగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. రేల చెట్లు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో అక్కడ ఆరోగ్యమాత కొలువై ఉంటుంది. అక్కడ అందరూ ఆరోగ్యంగా ఉంటాయని కూడా ఉంటారని కూడా ఆయుర్వేద గ్రంథాలు మనకైతే చెప్తూ ఉన్నాయి.